హలో, ఏ ఏ పొద్దున్న మాకు బజ్జీలు మాకు మాకు ఉగ్గాని చేసినప్పుడు బజ్జీలు వేసినావే?
ఉగ్గాని ఎప్పుడు చేయలేను నేను.
అబ్బా, నీ జీవితంలో నువ్వు చేసేది ఉగ్గాని ఒకటి చిత్రాన్నమే.
అంతకుమించి ఏం చేయ చూసేటోళ్ళు జనాలు ఏం పిచ్చోళ్ళు కదే.
వాళ్ళు పిచ్చోళ్ళు కాదే మళ్ళీ. ఏమబ్బా నాకు డౌటే, వాళ్ళు ఎవరేం చెప్పినా నమ్మేస్తారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా ఆలోచించరు. ఓ
నా వీడియోలు వచ్చి అర్థమైపోతుంది.
నీ వీడియోలో ఎక్కువ ఉండేది ఓ చిత్రాన్నము, ఈ ఉగ్గాని, లేదంటే ఉప్మా, ఈ మూడు తప్ప ఏం చేసినావే?
ఇంకా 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 నేనేం చేస్తాబ్బా?
ఇంకేమైనా చేస్తే బిర్యానీ చేస్తావు, చేపలు వండుతావు, ఇంకంతే.
ఇంకా ఇప్పుడు ఏమంటావు నీకు రుచి? అదే ఫ్రెండ్స్, అందుకే నేను టైటిల్ పెట్టింది, నేను ఊరికే కాదు. ఇప్పుడు నాకు నా అవసరం లేకుండా పోతుంది. కొత్త ప్రపంచం కావాలంట.
నమ్మ జీవితం ఫ్రెండ్స్, రాత్రి పన్నెండు వరకు కూడా నేను మేలుకున్నా ఫ్రెండ్స్. ఏం చెప్తావులే అని ఆపినందుకు చూడండి, ఈరోజు డేట్ ఏడు, నా మూడు రోజుల నుంచి సాధించనుంది. ఇంకెన్ని రోజులు సాధించావే?
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఊరి నుండి మా అక్క వాళ్ళు వచ్చారు, మా చిన్న అక్క వాళ్ళు. సో ఏంటంటే లావణ్య వాళ్ళ అమ్మ వాళ్ళు అనమాట. మేమే పిలిపించుకున్నాం, బర్రెల కొట్ట మేపించుకున్నాను. మొన్న వర్షానికి పడిపోతుందని చెప్పాం కదా, ఏంటంటే అది తయారు చేయించుకోవడానికి మా బావకు వచ్చు అనమాట. ఇక్కడైతే ఐదు వందలు ఆరు వందలు కూలీలు పెట్టి చేయించుకోవడం ఎందుకని మా బావని పిలిచిన. సో ఏంటంటే సర్లే వస్తాలేమ్మా అన్నాడు. తిప్పొచ్చు కదా మాడిపోతుంటే.
మాడిపోయినా ఎప్పుడే కాలనన్న కాలనీయే,
లేదులే, కొడుకులు గంటలు లేరు, ఏము లేరు. ఏదో బజ్జీ ఇంతలా వచ్చింది. ఎప్పుడు చూసిన మిరపకాయ కడుచుకుపోయే బజ్జీ ఈరోజు పొంగింది.
కాలని లోపల పిండి పిండి నేను
కాలింటలే
కాలుతుంది.
చిన్నగా బజ్జీలు అంగడి పెట్టుకోవాలా, పెట్టినా కూడా బజ్జీలు లావు అవుతున్నాయి.
నువ్వు అన్ని పెడతావు లేబ్బా.
నువ్వు పెట్టించు కదా. మా అమ్మ అంగడి అంటే ఖాళీగా ఉంది, నువ్వు పెట్టి పెట్టుకోమంటే పెట్టుకుంటా తీసుకొని అంటే ఇంకా ఏం ఆలోచన
మన కెపాసిటీ ఏంది, మన పనితనం ఏంది, అన్నీ ఆలోచించుకొని ఆలోచించి చెప్పాలి సుబ్బు. ఊరికే చెప్తానని చెప్తాకూడదు.
అన్నది మాత్రం పెట్టుకుంటామే ఏంది.
నిజంగా ఫ్రెండ్స్ మూడు రోజుల నుంచి నరకం చూపించింది ఇది. ఆడికి నేను రాత్రి అయిపోయే ముందర పన్నెండు గంటలకు చెప్పిన ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్తే
ఇప్పుడు నిన్న విసి గురించి ఎవరు అడగలే, నేను అడగలే, వాళ్ళు అడగలే.
ఇంకా నువ్వు ఇప్పుడు అదే కదా అంటది నా ప్రపంచం. అవి మీరు రాత్రి అనేది పెద్దమ్మ పెద్ద ఎంత పట్టిపోతావంటే పోతా నేను, మమ్మల్ని ఇటు సైడ్ ఉంటామంటే ఉంటా.
ఉంటుంది.
లోపల బజ్జీలు ఎత్తుందంట మా బావ చూపించి బజ్జీలు ఎట్టుండే అడగాలంటుంది.
ఆడ నీళ్ళు పట్టాలని పోతున్నాము.
గట్టిగా ఉంటుంది నా, ఒక్క నిమిషం చూడు నీళ్ళు వచ్చినాయంటే నిదానంగానే అయిపోతుంది పని. అది సన్న గట్టిగా.
పదుగులు చేసుకుంటా పోవాలా.
ఈ పదుగులకే ఎంత ఒక గంప కాదు, ఒక్కోసారి ఒక గంప అయితే సరిపోదు.
మోకలు చేయబెట్టా అదిగో పట్టుకో.
దాని పిల్ల దాని పిల్ల.
దాని పిల్ల
ఇంతకు ఏదానికి రక్తం చిందిస్తున్నారు ఎంతకు బాగా మరదలు.
నీకోసమే రక్తం చిందించి పనిచేయాలని చెప్తున్నాం.
వాళ్ళు ఛానల్లో మాట మాట్లాడుకుంటారు వాళ్ళు.
లోతైన మాటలా ఇంతకు అంటే ఏం కనపచ్చిందనే
ఏంది చూడే
డబ్బాలంట వంద రూపాయల సామాన్లు
ఆటోవా
బైక్. సర్లే రక్తం ఎలా ఇచ్చినావంటే
నీకోసమేనంటే
ఒగ్గాని బజ్జీలు తిన్నామా అరుగుదల దానికి
ఆ ఉగ్గాని ఏందో నాయన ఆట ఉంది స్వామి, చెక్కుతంటే నోట్లో కోలే నాకైతే.
నాకు పోలే ఏందని కదా తేడా కొట్టేసింది. ఏందని
ఏందో తక్కువ వచ్చిందంట అది.
ఆ పప్పుల పొడి వచ్చిన దరిద్రం చండాలం దాంట్లో.
పప్పులు పొడి వేయకూడదా? ఒకసారి నువ్వు చేసి చూపిస్తావు, అటు నన్ను చేసుకుంటా.
పెళ్ళి ఎనిమిదేళ్ళు అయ్యేది, తొమ్మిదేళ్ళు కావచ్చు అంది.
చేసి చూపితే పేరు పెడతాను బావ, నీకు వస్తుంది కదా ఒకసారి చూపించచ్చు కదా, అంతే కదా బావా?
ఒకరోజు మేము వచ్చాక చికెన్ పెట్టింది
ఆ రోజు బాగలేదా, ఎంత బాగుందనే
బాగుంది. ఏముంది ఈ పిల్లోడు చికెన్ వండుతుందో
తిందరా రెండు ఇంకా తినకుండా వచ్చేసింది.
నేను చికెన్
తిందిరా అన్నాడు. ఎట తిందా ముందు ఆడ వేసి ముందు అమ్మిని ఎట అవుతుందని వచ్చినాము అడిగే.
నేను చేసి తినబుద్ధిగా చికెన్ యాప్ చేసి బాగా తినబుద్ధి అవుతుంది.
దొంగ మరిగింది దొంగ,
అర్థమవుతుంది మ్యాటర్గా.
దొంగ మరుగుతుంది దొంగ చూడు.
ఎట్టైనా మొగోళ్ళు చేసే వంటకి ఆడోళ్ళు చేసే వంటకి చాలా తేడా వస్తుంది.
అబ్బా నిన్న పెళ్లిలో కేసు చేసింటే కళ్ళ కట్టుకుని తిండ్రు బలుంది బలుంది కడుపులో.
సరిపోయింది. ఇంట్లో చేయించేదాకా మళ్ళీ పెళ్ళిళ్ళు కూడా చేయించినావు నువ్వు. మేము బెటరే, కనీసం ఇంట్లోనే చేయించండి.
వీళ్ళ అన్నదమ్ముళ్ళు బాగా చేస్తారు వంటలు.
ఎట్లా చిన్న పిలుచుకోవాలే.
నిజంగానే అన్నయ్య కానీ మొన్న
ఎవరి పెళ్ళికి
అసమ్మకు చెవులు పుట్ట ఫంక్షన్
ఎప్పుడు చేస్తారావు?
మొన్న
ఐదు సంవత్సరాలకి
కరివేపాకు చెట్టు నీ కుటుంబానికి నీడిచ్చినట్టుంది. అనే కరివేపాకు చెట్టు నీ కుటుంబానికి నీడిచ్చినట్టుంది.
పెంచుకునేందుకు నీడ నీకే కాదు, పెంచుకుంటే ఎందుకు నీడ నీకే, దానికి నీడొచ్చదనే నిన్ను పెరిగి
కాదే నేను నీకు భూమి ఎందుకు పెడతాను? నీకు నేను
నీకు నీ చాకరీలు చేసేది ఎందుకు? నువ్వు నన్ను చూసుకుంటూనే, నువ్వు నన్ను చూసుకోకున్నప్పుడు నీకు నేను సేవలు ఎందుకు చేస్తా?
నీకు భూమి పెట్ట నీకు కాదు, నువ్వు నువ్వు శాఖలు ఎందుకు ఎచ్చినావు? నేను నీకు భూమి పెట్ట నీకు.
నువ్వు నన్ను చూసుకోకుండా కూడా నీకు ఎందుకు నేను సేవ చేస్తాను? లేదు మొగుడు అనే కదా.
బా మూడు రోజుల నుంచి హెచ్చరండా నువ్వు సేవ, సన్న సేవ చేస్తున్నావా అట్టే?
ఎవరు చేస్తారా? దీంట్లోనే పెరుగు కాంచిన ఫ్రెండ్స్, అందుకే ఎండ పొద్దున చల్లగా ఉంటుందని
అంత బట్టల మీద పడుతుంది ఫ్రెండ్స్.
కానిచ్చి చల్ల పొద్దున చేసేచ్చే మళ్ళీ సాయంత్రం అటు వాళ్ళు అంటాడు మా బావ.
ఏటా అతనా
నీ నెడ్డంగా మడ్డంగా ఉంటావు.
ఆవు నీళ్ళు పట్టినా బుడతుంది అది. ఎటోనాడు ఈయన
ఇంకా పలస చేయాలి దీన్ని,
పోయేసి బిందె నిండా నీళ్ళు అప్పుడు పల్సా అవుతుంది.
కొంచెం జీలకర్ర కొట్టేస్తే దీంట్లో
మీ బావకా
నాకు బాగవా. నువ్వు ఇట్టేం తాగుతావులే, నువ్వు రిచ్ పర్సన్ కదా, బయట అంగళ రోడ్డు తాగుతావు.
వాయమ్మ
పెరుగు కాదు ఫ్రెండ్స్, ఇంట్లో పెరుగు బేరబెట్టినా ఇంకా డైరెక్ట్గా తాగడానికే చిలుకుతాను అనమాట ఇంట్లో. దాముగాడు బాగా తాగుతాడు మంచిగా.
అందరు బాధ అవుతారు బాటిల్ పోసి ఇచ్చినామంటే.
బాటిల్ పోసిలేంలే పిల్లలు మన.
యాడికే
సో మన కోడి ఒకటైతే రెండు
ఇద్దరు అమ్మ ఏ పొద్దున నాకు ఉగ్గానిలోకి బజ్జీలు కానీ ఇట్లా పెరుగుతో మజ్జిగ కానీ చేసినావే. మీ అక్క మీ బావ వచ్చినా అని చెప్పి అబ్బా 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 నిన్న మజ్జిగ చేసినావా?
రెండు చేయలే మజ్జిగ. నువ్వు తాగలే. మరి నేను మజ్జిగ చిలకలేమా
ఓహో తల్లి కూతురు ఇద్దరు తాగినారా నాకు పోయకుండా?
తాగుతాం. నువ్వు తాగనప్పుడు ఏం చేస్తాం?
నువ్వు నాకు ఇచ్చినావా?
తాగు.
నాకు కనీసం మజ్జిగ మజ్జిగ ఉందని ఇచ్చినావా నాకు?
తాగినావా? నువ్వు ఉన్నావా ఇంటికాడ అసలు? నువ్వు ముందు అసలు ఇంటికాడ ఉన్నావా నిన్న? దీనికి ఆన్సర్ చెప్పు. నువ్వు నిన్న ఇంటికాడ ఉన్నావా?
ఎంతసేపు రెండు గంటలు పోయినాం,
రెండు గంటల పోయినావా? నువ్వు పొద్దున పది తొమ్మిదికి పోయి మధ్యాహ్నం మూడుకి వచ్చినావు.
పన్నెండుకి వచ్చినాం. అబద్ధాలు ఆడాకు.
పన్నెండుకి కాదు.
రే ఒరే లోపల కులాబ్ చెప్పు, బాత్రూంలో పోయి.
ఎవరికి పోయేనులే, నేను తాగని చిలుక్కుంటున్నా కానీ కొట్లాడాకరు నా కాడ. ఇది నాకు నాకు వేడి ఎక్కువైంది.
బా
కళ్ళెందరికాయలు అమ్మేటప్పుడు అంటే రోజు ఒక బాటిల్ అవుతున్నాయి, ఇప్పుడు లేదు కాబట్టి ఇంకా చిలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. జీలకర్ర దంచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచి వాసన వస్తుంది, బాగా తాగబుద్ధి అవుతుంది. అయిపోయింది.
నేను అడిగిన దానికి ఆన్సర్ మాత్రం చెప్పాకు.
ఏంది నీ బాధ? కుక్క బాధ కుక్కదైతే నక్క బాధ నక్కదంట.
అయితే ఇప్పుడు నువ్వు కుక్కవు నక్కవి, నువ్వు కుక్కవి నక్కవి రెండు నువ్వే.
కుక్కవి ఎట్లన్నా కానీలే
నేను మనిషినబ్బా. బుగ్గ్యాన్లకి బజ్జీలు మజ్జిగలు.
చేయకూడదమ్మా. నువ్వు తెచ్చి నువ్వు తెచ్చిచ్చింటేనా నేను చేసింది, లేకపోతే అంగడి మీద తెచ్చుకున్నానా?
అదే అదే అదే.
నువ్వు తెచ్చిచ్చింటే కానీ చేసింది.
కనీసం మీ అమ్మ ఉన్నప్పుడు కూడా పెట్టాకు అదే బజ్జీలు.
పెట్టనే మా బావకే పెడతా, పెట్టనే మీ కూడా ఫ్రెండ్స్ వెన్న.
ఫోన్ చేయి, ఫోన్ చేసి ఆడ ఒక ఆంజనేయులు
కానీ ఎంత కొట్లాడినా ఎంత చేసినా కలిసి ఉంటేనే ఆనందం కదా ఫ్రెండ్స్ బాగా. ఏమి ఏమి నన్ను కొడితే అమ్మగడ్డ కొత్త ఎడు దొరుకుతా నేను గడ్డ ఒడ్డగడ్డ కొట్టనికి వస్తుంది.
టవల్ కూడా వేసుకుందాము.
ఏదో ఒకటి వేసుకుంటే కదా.
నీ చెల్లి ఏడ రెడీ అవుతుంది పని ఇంకా ఇప్పుడు చెప్తుంది. ఏమి నీళ్ళు పోసుకొని రెడీ కాలేను అంటా చూడు, ఇంకా చెప్తా చూడు, ఇంకా చెప్పే లే కమాన్ స్టార్ట్. మా ఇది మో ఇది నందుగాని మొక్క మా సంపెచ్చావు మా, ఇది నందుగాని పుట్టినరోజు నాటిన మొక్క.
ఇప్పుడు పాకిస్తాన్కి ఆ సైకిల్ తెచ్చి దాన్ని అమ్మి బజ్జి బజ్జికి తొక్కాలని చూస్తున్నా. అది
వద్దులే.
కాకుండా అది
అవి ఏం టీవీ ఆఫ్ చేసిర్రు?
టీవీ పెట్టుకో బెలకు బొమ్మలు సినిమాలు.
వాళ్ళ ఆడకని ఇప్పుడు కొంచెం ఆడకని లేరు ఎండపద్రం అనుకుంటారు కానీ ఇప్పుడు ఇప్పుడు అంటున్నారనుకో ఎండపొద్దు నాలుగు బోరు కొట్టి ఎండకు పెట్టుకొస్తారు.
నీకు బాగా తెలుసు.
మో ఎవరమ్మా నీ టీ షర్టు నీ లంగా అసలు బా వద్దులే.
వేసుకునేది డ్రెస్ ఏమో వచ్చాను ఉండదు ఏం రాత్రి
మే.
చెప్పు అది ఇది చెప్పి.
ఏమట్టే బాగుండవా?
ఇప్పుడు ఈ అన్నం మొఖానికల్లా నల్లగా పూసుకున్నారు మసంతా.
వాడు మీ అంకనగాడు, నీళ్ళు పోసుకోడు, బడికోడు,
నేను ఎప్పుడో చెప్పిన వాడు అంకనగన చలమే అని ఎమ్మినా.
ఉత్త తులవ గలీజు అన్నీ.
అంకల్ కదా అంత గలీజ్గా ఏమి ఉండడు వాడు, అసలు ఉండడు.
అబ్బా
ముక్కట్లు వాని బుద్ధులు మాత్రం అన్ని పోలికలు అంటే ముక్కట్లు ఒకటే వాని అంకన. కానీ
సున్నావు.
గలీజ్కి నాని ఎవరంటే నీ అమ్మ.
వాళ్ళ అమ్మ ఎందుకులే ఇప్పుడు ఎక్కడ ఉంది కానీ ఆమె గుహను
వారసత్వం అడుగుద్ది
నాకన్నా మా నమ్మ ఉన్నట్టుండాల.
నువ్వు చూడు ఎట్టుండవు.
మా నమ్మని తర్వాత ఉండదు.
ఎటు ఇస్లామా పోయింది పోయింది.
బా ముసలామనా అయిపోయా.
పోయిందామా?
పోయిందమ్మా.
మళ్ళీ సాయంత్రం వస్తుంది.
తిట్లు వాళ్ళని
అది కాదు, మళ్ళీ సాయంత్రం టీకి వస్తుంది.
సాయంత్రం తిట్లు కాంటున్నా. ఏమైందంట?
అదే నాలుకే నా ఎంక ఉండదంట,
నరం లే, నరం
ఆ మాట నీ నేలకాయే మాట్లాడాల,
ఎంకలేని నాలుకే
ఎంకలేని నాలుగు.
ఎట్టైనా మాట్లాడుతుంది నాలుకే.
ఆ డైలాగ్ నీ నేలకాయ చెప్పాలా.
నలకాయ అనకు నా నలకాయ నీదే అంట.
ఎట్ట ఎట్ట అవకాశం ఉంటే అట్ట.
నీ నేలకాయకి నరం ఉండదు, మా నేలకాయకి నరాలు బాగానే ఉన్నాయి.
ఇట్టే ఒక పది రోజులు ఉండిపోవచ్చు కదా, ఏందో రెండు రోజులకు ఊరుకుతా అంటుంది ఈమె. ఏం చేయాలి, మేము ఇద్దరం మూడు పిల్ల మొహం చూసుకుని మొహం చూసుకుని మాకు యాసిడ్కి వచ్చింది. ఓ పది రోజులు ఉండిపోరంటే ఏందో.
వస్తామా అంటే బర్రెలు ఉన్నాయి. ఏడ ఈ బాబు ఉండి రెండు రోజులన్నా మడతలకి
కాదు, ఏమైంది మీ బావ? బర్రెలు తీసేసుకోమ్మా నేను వస్తున్నాను అని.
అని
చిన్నగా అంటాడు రోజు. నువ్వు వాళ్ళు బాగా వచ్చిపోతున్నారు, వాళ్ళకి నువ్వు బర్రెలు తీసుకో, మేము వస్తుంటాం అని చెప్పినావు.
అవు అన్నీ మళ్ళీ వచ్చింది ఏదే
తీసుకుపోయేదిలే చేసేదిలే. నిన్ను చూడాలనిపిస్తే పోయి ఒక రెండు రోజులు ఒక రోజు పోయి చూసి అట్లా పోదంట.
మేము అప్పుడు నిజమే కదా మరి, అది కాదు అది కాదు నా అప్పుడు నిజమే కాదు. మహా అంటే ఇక్కడ దసరా వచ్చే సంక్రాంతి రాడా, సంక్రాంతి రాడా వచ్చే ఆఖరికి ఈ చూడు ఈ మధ్యలో చిన్న పండుగలు అయ్యి
నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా ఏమంటున్నా, రారు బావ అనాలా అని ఏమంటున్నా, నేను రాలేనమ్మా అంటు చూడు అన్నప్పుడు అందుకలా నువ్వు బర్రెలు తీసుకోమని అంటున్నా.
బావా ఆడికి వస్తున్నామనే బర్రెలు తీసుకుని రాగుద్ది.
అది బతుకుద్దరు, అది వస్తారని ఎవరన్నా చెప్తారు? ఏమైనా చూసిన ఏ డైలాగులు కొట్టేస్తారా? బతకరు లక్షణంగా ఏదో ఒక ఆధారం చేసుకుని జీవనాధారం అని చెప్తారు. కానీ రాగుద్దని ఎవరన్నా బరువు బాధ్యతలు పెడతారు?
మళ్ళా బర్రెలు తెచ్చుకుని నువ్వు మళ్ళీ బర్రెలు తెచ్చుకున్నా ఒకసారి కూడా రాకుండా అటు రావడం అటు పోవడం.
ఎన్నిసార్లు
మేము వచ్చే పది రోజులు, వారం పది రోజులు ఇంకా సాలే ఇంటికి పోతాయని అడిగేంతవరకు లే.
అదే నువ్వు వచ్చింటే వారం ఉండి వచ్చు. నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి అరన్నర చేస్తావు కదా నడివికి.
మీ మీరు వచ్చేది అనుకో, ఎప్పుడు వచ్చిందమ్మా?
ఎప్పుడు
వచ్చిండు ఒకసారి
ఎందుకు రాలే వారం ఉండి అరన్నరలో థియేటర్ తెలుసుకోలే.
బా
కాదు, అడవినా మా మొగుడు
రకంగా
అంత కాదు, నిన్న కా పాములెట్టగా వచ్చిన శనివారం ఒక్కపుటే.
ఎప్పుడు పోతున్నారు బాబు ఊరికి? ఒక నాలుగు రోజులు ఉండరు.
పోవాలి మేము ఇప్పుడు సాయంత్రము.
సాయంత్రం పోతావు కొట్టమైద్దా?
అందుకోసం నేను నిదానం చెప్తే నువ్వు నీవు
ఈరోజు ఉండరి, రేపు ఉండరి, ఎల్లుండి పెద్దోళ్ళ బజారి.
ఆదివారం కుదురులే
ఏం చేయాలమ్మా?
ఉండరు అది. ఏం చేస్తారు అది ఇంటికి పోయి? కాళ్ళు అందరూ కూడా పిలుచు. ఐదు మూటలు బియ్యం ఉండాయి తినుకుంటుందాం కానీ ఐదు మూటలు బియ్యం అయిపోయింది వరకు.
ఏ
ఒక విషయం తెలుసా, ఆడ మాకు ఒక గొర్రె ఉంది.
ఆ గొర్రెను కూడా ఇస్తున్నా ఇక్కడ బరగొడ్లు ఉన్నాయంట. బొర్రదేమైంది?
ఆ గొర్రె మనుషుల్ని ఎంపలా పెంచకేస్తాం.
అవు వదినా,
కోళ్ళు కోళ్ళు నుండి రెండు బతికేసి పెట్టిన చచ్చిపోతాయి అందరు వచ్చి.
దుర్గుండాడా?
ఎవరు వచ్చినా దుర్గరాదులేరి రానిడుగా నల్లుడు.
పెద్దలు అందరం అక్కడ ఉంటే వాళ్ళు పిల్లలు ఉంటే ఎట్లా ఇంటికాడ
పెద్దోళ్ళని చిన్నోళ్ళం పోయి చిన్నోళ్ళని చూసుకొని చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళం బజారు.
పిల్లలు నువ్వు ఇప్పుడు చిన్నవాళ్ళం పెద్దవాళ్ళము ఆడ.
మీరు వస్తారని మీకోసం.